ట్రెండింగ్లో ఉన్న invisible chain making ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మెయిన్ ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటి అంటే ఎంత లెంత్ తీసుకోవాలి, మధ్యలో బీడ్కి బీడ్కి మధ్యలో ఎంత లెంత్ ఉండాలి, చైన్ ఎలా అటాచ్ చేయాలి అనేవి ఇంపార్టెంట్గా చూపిస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోని మనం స్టార్ట్ చేసేద్దాం. Welcome back to Nirvana store. ఈ ఇప్పుడు చూపించబోయే వీడియోలో ఏమేమి కావాలో చూసేయండి ఒకసారి. పెండెంట్, మీకు నచ్చిన పెండెంట్ ఏదైనా తీసుకోండి. నేను ఎలిఫెంట్ పెండెంట్ చేస్తున్నాను. లుక్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మెయిన్గా టూల్స్ అయితే కావాలి. Cutting plier, round nose plier, flat nose plier అయితే కావాలి. ఇవి ఉండడం వల్ల చక్కగా జ్యువెలరీ అనేది మేకింగ్ చేసుకోగలము. తర్వాత గేర్ వైర్ అయితే ఇంపార్టెంట్ అండి. ఇది ఏ సైట్లోనైనా దొరికేస్తుంది. తర్వాత లోరియల్స్, ఇవి హ్యాంగింగ్స్ కోసం చేస్తాము. తర్వాత బీడ్స్, మీకు అవైలబిలిటీలో ఏవేవి ఉన్నాయో అవి తీసుకోండి. నేను ఈ జ్యువెలరీకి సంబంధించినవి తీసుకున్నాను. తర్వాత లాక్ బీడ్స్ అయితే ఇంపార్టెంట్. తర్వాత జంప్ రింగ్స్ కానీ చైన్ వెనకాల హుక్స్ కోసం చైన్. తర్వాత మొనాలిసా బీడ్స్తో చేస్తున్నాను, అవి హుక్స్ కావాలి. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. మనము టేప్ తోటి 18 ఇంచెస్ అయితే మనం చేసుకుంటున్నాము. బ్లాక్ బీడ్ చైన్ ఎంత ఉంటుందో అంత చేసుకుంటే చాలా లుక్ బాగుంటుంది ఇన్విజిబుల్ చైన్కి. ఇప్పుడు 18 ఇంచెస్ కొలుచుకున్నాను కదా, గేర్ వైర్ని 18 ఇంచెస్కి ఒక ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకోండి. తర్వాత కటింగ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ 18 చూపిస్తున్నాను కానీ ఒక 19 కానీ 20 కానీ తీసుకోండి. తీసుకున్న తర్వాత కటింగ్ చేసుకోండి. ఇప్పుడు నేను కావాల్సినవన్నీ కూడా ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకుంటున్నాను. బీడ్స్, లాకెట్, తర్వాత జంప్ రింగ్స్, లాక్ బీడ్స్ అన్నీ కూడా ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్నాను కదా, అవి 2 ఎండ్స్ ఒక దగ్గరగా పట్టుకొని దాంట్లోకి మిడిల్లో వచ్చేటట్టు పాయింట్ తీసుకొని అక్కడికి లాకెట్ అయితే ఎక్కించుకోండి. 2 ఎండ్స్ సమానంగా పట్టుకొని ఈ లాకెట్స్కి మధ్యలో ఇచ్చారండి హోల్స్ అనేవి ఒక 6 ఉన్నాయి. ఈ చివర ఆ చివర కూడా నేను వైర్స్ అయితే ఎక్కించేస్తున్నాను. ఎక్కించి మధ్యలోకి తీసుకుంటున్నాను వచ్చేలాగా. తీసుకున్న తర్వాత దీనికి ఎలా ఎక్కించానో సేమ్ లాక్ బీడ్స్ని కూడా 2 ఎండ్స్లోంచి ఎక్కించుకోండి. 2 ఎక్కించిన తర్వాత హోల్స్ ఉన్నాయి కదా, హోల్స్ దగ్గరికి వచ్చేటట్టు లాక్ బీడ్స్ వేసుకొని నోస్ ప్లయర్ తోటి గట్టిగా నొక్కేసుకోవాలి, ప్రెస్ చేసుకోవాలి. అప్పుడు మనకి లాకెట్ అనేది అటు ఇటు జరగకుండా ఉంటుంది అన్నమాట. లాకెట్ నాకు ఎలిఫెంట్ కదండి, ఎలిఫెంట్ పైన వచ్చే లైన్కి మధ్యలో హోల్స్కి గ్యాప్ ఉంది. ఏదన్నా బీడ్స్ వేసుకుంటే లోపలికి వెళ్ళిపోతుంది అన్నమాట. సో నేను ఏం చేశానంటే ఆ అవుట్లైన్ ఉంది కదా, దాని దగ్గరికి 2 బీడ్స్ వేసుకున్నాను. ఈ చివర ఆ చివర వేసుకుని ఆ లేయర్ ఎక్కడైతే వస్తుందో అవుట్లైన్ అక్కడ నేను లాక్ బీడ్ని వేసుకొని టైట్గా ఫ్లాట్ నోస్ తోటి టైట్ చేస్తున్నాను. ఎందుకంటే ఏదన్నా బీడ్స్ వేసినా సరే నేను ఆ హోల్స్ దగ్గరికి వెళ్ళకుండా ఆ పైనే ఆపేస్తుంది అన్నమాట లాక్ బీడ్ అనేది.
ఇలా చూసుకొని చేసుకోవడం వల్ల బీడ్స్ అనేవి అటు ఇటు జరగకుండా ఉంటాయి. ఇప్పుడు నేను పైన నాకు నచ్చినట్టుగా ఒక gold ball, crystal bead, lock bead మళ్ళీ వేసుకొని, సేమ్ ఇప్పుడైతే లాక్ బీడ్ వేసుకున్నాను కదా, అక్కడికి వేసుకుంటున్నాను. పైన ఒక లాక్ బీడ్ వేసాను కదా, దాన్ని ఫ్లాట్ నోస్ తోటి టైట్ చేసేస్తున్నాను. ఇప్పుడు నేను వేసిన క్రిస్టల్స్ అటు ఇటు జరగకుండా లోపల హోల్ దగ్గరికి వెళ్ళకుండా ఉంటాయన్నమాట. సో టూ సైడ్స్ కూడా నేను వేసేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత లుక్ అయితే బాగుంటుంది, ఎలిఫెంట్ దగ్గరగా బీడ్స్ ఉన్నట్టు. ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే మనకి ఇక్కడ పెండెంట్కి పైన ఉండే బీడ్స్కి మధ్యలో లెంత్ చూసుకోండి. 1.5 కానీ 1.2 కానీ లెంత్ టేప్తో తీసుకుంటే చక్కగా సరిపోతుంది. లేదంటే మనకి ఏదన్నా మనకి హ్యాంగింగ్ బీడ్స్ వేసుకున్నప్పుడు పైకి లెగ్గడం కానీ అలాంటి ఇబ్బందులు ఉంటాయి. సో టేప్ తోటి కొలుచుకొని 1.5 కానీ 1.2 కానీ వేసుకొని లాక్ బీడ్ వేసుకొని లాక్ బీడ్ని అక్కడ లాక్ చేసేసుకోండి. ఇప్పుడు దానికి నేను ఏం బీడ్స్ వేస్తున్నానో చూపిస్తున్నాను కదా, same beads pattern two sides వేసుకొని లాక్ బీడ్స్ తోటి లాక్ చేసేస్తున్నాను టూ సైడ్స్ కూడా. ఈ లెంత్లో వేసుకుంటే చక్కగా చూడ్డానికి బాగుంటుంది, మనం వేసుకున్నప్పుడు కూడా కంఫర్ట్గా ఉంటుంది అన్నమాట. అలాగే దానిపైన కూడా 1.5 తీసుకుంటున్నాను. ఎక్కడి నుంచి అంటే లాక్ అయితే ఎక్కడ చేసామో బీడ్ని అక్కడి నుంచి కొలుచుకోండి. 1.5 కానీ 1.2 కానీ కొలుచుకోండి. Two sides first lock bead వేసి లాక్ చేసుకున్న తర్వాత మిగిలిన బీడ్స్ వేసుకుని దానిపైన కూడా లాక్ బీడ్ వేసుకొని అక్కడ కూడా లాక్ బీడ్ని టైట్ చేసేసుకోండి నోస్ ప్లయర్ తోటి. చక్కగా మనకి ఇప్పుడైతే ఇన్విజిబుల్ చైన్ సగం వరకు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం లాక్ బీడ్స్ని ముందుగానే చైన్స్లో వేసేసుకోవాలి. అదే ఒక ఎండ్లో వేసేసుకోవాలి. 2 లాక్ బీడ్స్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ఏదైతే హుక్ కానీ చైన్ కానీ పెడుతున్నామో అది కూడా వేసుకొని వీటన్నిటిలోంచి రివర్స్లో సేమ్ ఏటైతే పెడుతున్నామో అట్లోంచి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, యూ షేప్లోగా తీసేసుకోండి. తీసుకున్న తర్వాత దగ్గరగా చైన్ దగ్గరగా టైట్ చేసి లాక్ బీడ్స్ని ప్లేయర్ తోటి, నోస్ ప్లేయర్ తోటి దగ్గరగా నొక్కేసుకుంటే లాక్ అయిపోతుంది అన్నమాట. చైన్ కూడా ఫిట్ అయిపోతున్నట్టు. ఇప్పుడు ఎక్సెస్గా ఉన్నదాన్ని కట్ చేసేసుకోండి కటింగ్ ప్లేయర్ తోటి. ఇప్పుడు నెక్స్ట్ అదర్ సైడ్ కూడా మనం హుక్ అయితే హుక్, రింగ్ అయితే రింగ్ మనం పెట్టుకొని ఫస్ట్ అయితే 2 బీడ్స్ వేసుకోండి. బీడ్స్ తర్వాత హుక్ వేసుకుని ఈ హుక్లోంచి మనం చూపిస్తున్నట్టుగా ఆ బీడ్స్ లోపలికి పెట్టిన తర్వాత మనకి లాక్ చేసుకోవాలన్నమాట. లాక్ చేసుకుని మనం లాక్ చేసుకున్నప్పుడు చైన్ పొడవు ఎంత ఉందో చక్కగా చెక్ చేసుకోండి.
టేప్ తోటి 9 ఇంచెస్ ఇటు 9 ఇంచెస్ అటు ఉంటే సరిపోతుంది. 8.5 ఉన్నా పర్వాలేదు. ఈ బీడ్స్ ఈ ఇన్విజిబుల్ చైన్కి రెండు వైపులా చక్కగా నొక్కేసిన తర్వాత కింద లోరియల్స్ తోటి హ్యాంగింగ్ వేసేసుకోండి. నేనైతే వీడియో యాడ్ చేయలేదు, సో మిగిలిందంతా యాజ్ యూజువల్ మనకు బయటే దొరికేస్తుంటాయి లోరియల్స్ లేకపోయినా సరే. వాటిని యూస్ చేసుకొని హ్యాంగింగ్స్ పెట్టేసుకోండి. చాలా చక్కగా చాలా బ్యూటిఫుల్గా తయారైపోతుంది ఇన్విజిబుల్ చైన్ అనేది. మీకు కావాలి అనుకుంటే ఇది 399 రూపీస్కి నేను సేల్ చేస్తున్నాను. ఎవరైనా ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్స్ కూడా చేయొచ్చు. Thank you.